మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఇది కొయిద దగ్గర ఉన్న గోదావరి ప్రాంతం. ఉదయం వచ్చేటప్పటికి ఇక్కడ నీరు అనేది ఏమీ లేదు. మేము ఈ రోడ్డు మీద వచ్చాము. మేము అక్కడికి వెళ్ళి అక్కడ షూట్ చేసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణంలో గోదావరి ఇక్కడ దాకా పట్టేసింది. ఏంటంటే ఇది ఎప్పుడు తగ్గుతుందో తెలియని పరిస్థితి. ఈ నది నది పోటేసేసి నీళ్ళంతా ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు వెళ్ళడానికి బయటకు వెళ్ళడానికి మార్గం లేదు. ఇప్పుడు వెళ్ళాలంటే ఇప్పుడు లాంచ్ వస్తుంది ఒకటి, ఆ లాంచ్ నుంచి ఎక్కేసేసి బయటికి వెళ్ళాలి తప్ప మళ్ళీ వెళ్ళటానికి వేరే మార్గం అనేది ఏమీ లేదు. ఇప్పుడు ఆ లాంచ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ లాంచ్ ఎక్కేసేసి అటేపు దిగేసి అక్కడ నుంచి మళ్ళా వేరే ఏరియాకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇక్కడ నుంచి బయటపడాలంటే ముందు ఈ నీటిలో నుంచి ఇది తగ్గే వరకు, ఈ గోదావరి వరద తగ్గే వరకు కూడా మరి మూడు రోజులు పడుతుందో నాలుగు రోజులు పడుతుందో ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఉండటానికి ఏమీ లేదు. సెల్ ఫోన్ సిగ్నల్ కూడా మాత్రం ఏమాత్రం కూడా లేదు. ఇక్కడ జనసంచారం ఉండే పరిస్థితి కాదు. నాలుగు గట్ల మధ్యన ఒక చిన్న నుయ్యి లాంటి లోయలో ఉన్నాము. ఇక్కడ బయటికి బయటికి వెళ్ళాలంటే ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి. ఈ రోడ్డు ఏమో నీరు పట్టేసింది. ఇప్పుడు లాంచే మార్గం.